అనామిక మొదటి భర్తని సేటుని కోర్టుకు తీసుకొచ్చి నిజం బయటపెట్టిన రాజ్ షాక్లో రాహుల్ రుద్రాణి, ఆనందంలో అప్పు, కావ్య, అపర్ణ, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అనామిక మొదటి భర్తని సేట్ని కోర్టుకు తీసుకొచ్చి రాజ్ ఏ నిజం బయట పెట్టించాడు? మరి రాహుల్ రుద్రాణి ఎలా షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అనామిక కోర్టుకైనా వెళ్తాను అని చెప్పి క్లియర్గా చెప్పేసింది. అలా ఇక మొత్తం మీద అనామిక ఆ మాట అనడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అంటే కోర్టుకెళ్ళి రచ్చ చేద్దాం అనుకుంటున్నావా అంటే వెళతాను, అవసరమైతే అక్కడి దాకా కూడా వెళతాను అని చెప్పేసేసి ఇక అనామిక మాట్లాడుతూ ఉండగా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఇద్దరూ కూడా నువ్వు తప్పు చేస్తున్నావు అనామిక అని చెప్పి చెప్తారు. ఇప్పుడే నేను కరెక్ట్గా చేస్తున్నాను, ఇప్పటి వరకు కూడా పోనీలే పోనీలే అనుకున్నాను, కానీ ఇప్పుడు అలా అనుకోవడం తప్పని నాకు అర్థమైంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ విషయంలో స్పేర్ చేసేది లేదు, వదులుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. చచ్చినట్టు కళ్యాణ్ నా కాళ్ల దగ్గరికి వస్తాడు, ఎవరి కోసం రాడు అని చెప్పి మాట్లాడుతున్న అనామిక మాటలు విని నాకు తెలిసి ఇది కాపురం నాశనం చేసుకోవటమే కాదు, రావాల్సిన డబ్బును కూడా రాకుండా చేస్తుంది అని చెప్పేసేసి అంటాడు ఇక అనామిక తండ్రి శైలజతోటి. మీరు అలా మాట్లాడకండి, అది బాధపడుతుంది అని చెప్పనంటే ఏం బాధపడటమో ఏమో, మనం చెప్పి పంపిందేంటి, ఆవిడ గారు చేసిందేంటి, అసలు ఏమనుకుంటోంది అని చెప్పి కోపంగా మాట్లాడతాడు. దాంతో ఏం కావాలి నాన్న మీకు, డబ్బే కదా, నేను ఎలా అయినా సరే వాళ్ళ దగ్గర నుంచి నాకు రావాల్సిన వాటా తీసుకొని ఇస్తాను అనగానే, నీకు రావాల్సిన వాటాని అంత ఇదిగా చెప్తున్నావు, ఎలా వాటా వస్తుంది నీకు? నువ్వేమన్నా వాళ్ళ ఇంటి మనవరాలివా లేకపోతే వాళ్ళ ఇంటి కూతురువా? వాళ్ళ ఇంటి వారసుడిని పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళావనే విషయం నువ్వు మర్చిపోయినా వాళ్ళు మర్చిపోర్లే అని చెప్పేసి అంటే, అదే అందుకోసమే నేను ఆ ఇంటి వారసుడిని పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళాను కాబట్టే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విషయంలో నేను కాంప్రమైజ్ అవ్వను అని చెప్పి చెప్తున్నాను అని అంటూ ఉంటే, నిన్నిప్పుడు ఎవరు కాంప్రమైజ్ అవ్వమన్నారు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పని అంటే, అవును నాన్న నేను అదే చెప్తున్నాను, నేను కాంప్రమైజ్ అవ్వను, అవ్వాల్సిన పని నాకు లేదు అని చెప్పి అంటూ ఇక అనామిక వెళ్ళిపోతుంది. సరే అయితే నీ బాధ ఏదో నువ్వు పడు, నాకు అనవసరం అని చెప్పని అంటాడు. ఇక ఈలోపు అనామిక చాలా స్పీడ్గా వెళ్ళి కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు, హ్యాపీగా ఉన్నావా? ఇంకేముందిలే అయిపోయింది, ఇక ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసేసి చాలా ప్రీ ప్లాన్డ్గా కూర్చునున్నావా అని చెప్పని అంటుంది. ఏంటి ప్రీ ప్లాన్డ్గా కూర్చునేది, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తోందా నీకు అని చెప్పని అంటాడు. ఆ మాటలకు అప్పు ఉంటే చాలు అనుకుని నువ్వు ఇదంతా చేసుకుంటూ వచ్చావంటే పిచ్చి మాటలు మాట్లాడకు. అప్పు ఉంటే చాలు అని చెప్పి నేనెందుకు అనుకుంటాను? అసలు అలా అనుకోవాల్సిన అవసరం నాకేంటి? ఏమైనా పిచ్చివాడిలా కనిపిస్తున్నానా నీకు? నిన్ను ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకుని అప్పు ఉంటే చాలని చెప్పి నేనెందుకు అనుకుంటాను అని చెప్పని అంటాడు. ఆ మాటలకు సరే అయితే నువ్వు అలా అనుకోలేదు, కానీ నేనే నీ జీవితంలోకి అప్పు రావాలని కోరుకున్నాను కదూ అని చెప్పి అంటే, చూడు అనామిక, నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఇదంతా కూడా వేస్ట్ ఆఫ్ టైం. నన్ను తీసుకెళ్లి నువ్వు పోలీస్ స్టేషన్లో కూడా పెట్టించావు. మా వాళ్ళు బెయిల్లు తీసుకురావడానికి నానా తిప్పలు పడాల్సి వచ్చింది. బెయిల్ కూడా రాని కేసు పెట్టి నన్ను ఇరికించావు. నిన్ను మామూలుగా వదిలిపెట్టను, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వదిలిపెట్టను. ఇప్పటి వరకు నీ మీద ఫోకస్ చెయ్యక నువ్వు అంత హ్యాపీగా ఉంటున్నావు. మా అన్నయ్య నీ మీద ఫోకస్ చేశాడంటే నిన్ను కరెక్ట్గా 2 రోజుల్లో తీసుకొచ్చి కోర్టులో కూర్చోబెడతాడు, జాగ్రత్త అని చెప్పని అంటాడు. మీరు నన్ను ఏమీ చేయలేరు, ఏదో గొప్పగా అనుకుంటున్నారు. నా విషయంలో మీరందరూ బోర్లా పట్టం తప్ప మీ వల్ల కాదు అంటూ వెళ్ళిపోతుంది అనామిక. ఇక ఆ మాటలతో కళ్యాణ్కి ఇంకా కోపం వస్తుంది. అన్నయ్య అన్నయ్య అంటూ గబగబా కిందికి వస్తాడు. ఏంటి కళ్యాణ్ ఏమైంది అంటే, నువ్వు దాన్ని మాత్రం వదిలిపెట్టకన్నయ్య, ఏదో ఒకటి చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పని అంటే, చెయ్యాలి చెయ్యాలని నేను అనుకుంటున్నాను, దానికి తగ్గ ప్రణాళికలు నేను వేసుకుంటున్నాను, కన్ఫామ్గా చేసి తీరుతాను అని చెప్పి అనగానే, నేను అదే అంటున్నానన్నయ్య, అది చాలా పొగరుగా సమాధానం చెప్తుంది, దాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేసేసి ఇక వెంటనే కళ్యాణ్ అయితే లాయర్ గారి దగ్గరికి వెళదాం అని చెప్పని అంటాడు. లాయర్ని రమ్మని చెప్పాను, వస్తున్నాడు, నువ్వు కంగారు పడకు అనగానే ఇక కళ్యాణ్ వెయిట్ చేస్తూ ఉండగా లాయర్ ఇంటికి వస్తాడు. ఆ లాయర్కి వివరాలు మొత్తం చెప్తాడు కళ్యాణ్. అవన్నీ విన్నటువంటి లాయర్, సరేనండి అలాగే అయితే మీరన్న ప్రకారమే మొత్తానికైతే వాళ్ళకి ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ విషయంలో గట్టిగా కౌంటర్ ఇద్దాం, దాంతోపాటు వాళ్ళంతట వాళ్లే తప్పు చేశామని, డబ్బు కోసమే ఈ పెళ్లి చేసుకున్నామని ఒప్పుకునేలా చేద్దాం అని చెప్పి లాయర్ చెప్తాడు. సరే సరే అయితే అని ఇక పేపర్స్ మీద సంతకాలు పెట్టించుకుని అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. మేబీ ఈ వీక్లో మీకు హియరింగ్ ఉంటుంది, మీరు రావాల్సి ఉంటుంది అని చెప్పి చెప్తాడు. సరే అంటారు రాజ్ వాళ్ళు. ఇక అనామికకి ఈలోపు కోర్టు నుండి సమన్లు పంపిస్తారు. ఏంటి ముందుకు ముందు నువ్వే విడాకుల కోసం వచ్చేసావు అంటే ఎప్పుడెప్పుడు నన్ను వదిలించుకుని ఎప్పుడెప్పుడు దాన్ని పెళ్లి చేసేసుకుందామా అనుకుంటున్నావా? అప్పటి వరకు ఆగారా లేకపోతే తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశారా? ఆల్రెడీ మీ అన్న చేశాడు అనుకున్న తప్పు కాస్త మీ పెద్దనాన్న చేశాడని తెలిసి ఆ ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు కదా, దాంతో కాపురం చేయకుండానే బిడ్డను కన్నానని చెప్పి నీ అన్న అబద్ధాలు చెప్పుకున్నాడు కదా అంటూ అనామిక ఒక్కో మాట ఒక్కో మాట వదులుతుంటే మనసు చాలా కష్టంగా ఉంటుంది ఇక కళ్యాణ్కైతే. ఇక అయినా కూడా మనసు చంపుకుని చెప్తా, నీకెలా సమాధానం చెప్పాలో నేను అలాగే చెప్తా అని చెప్పని అంటాడు. అలా అంటున్నటువంటి కళ్యాణ్ మాటలతోటి అనామిక ఆలోచనలో పడుతుంది. కొంపదీసి వీడికి నా గురించి ఏమైనా తెలిసిందా ఏంటి అనుకుంటుంది. కానీ అలా అనుకునే అనామిక తప్పు చేస్తుంది. వెంటనే తన ముందు భర్తకి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసి, ఏంటి నువ్వు రాజ్ వాళ్ళతో కాంటాక్ట్లోకి వెళ్ళావా అంటుంది. నేనెందుకు వెళ్తాను, నాకేం అవసరం అని చెప్పి అనగానే, అలా గాన ఎవరైనా నీకు కాంటాక్ట్లోకి వస్తే వెంటనే నాకు చెప్పు. నువ్వు గనక ఓవర్ యాక్షన్ చేసి వాళ్ళతోటి నిజాలు గనక చెప్పావో తెలుసుగా నా సంగతి, ప్రాణం తీయటానికి కూడా నేను వెనకాడను అని చెప్పని అనగానే ఇక వెంటనే నాకు తెలుసుగా నువ్వెలాంటి దానివో, ఎంత దుర్మార్గురాలివో నాకు తెలుసుగా అని చెప్పని అంటాడు. <laughs> తెలుసు కదా, అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండు. నాతో పెట్టుకుంటే పాముతో ఆటాడినట్టే, ప్రాణాలతో చెలగాటాలు ఆడుకున్నట్టే అని చెప్పి అంటూ ఫోన్ పెట్టేస్తుంది. రాక్షసి, ఇప్పటిదాకా చేసింది చాలేదని మళ్ళీ ఆ కుటుంబాన్ని నాశనం చేయటానికి బయలుదేరావా, చిచ్చి అని చెప్పి అనుకుంటూ ఫోన్ పెట్టేస్తాడు అనామిక ముందు భర్త. ఇక అలా పెట్టేసిన తర్వాత చాలా ఆలోచనలో పడతాడు. ఏం చేయాలి, దీన్ని ఎలాగైనా సరే బుద్ధొచ్చేలా చేయాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా రాజ్ దగ్గర నుంచి అతనికి ఫోన్ వస్తుంది. హలో ఎవరు అనగానే, నేను స్వరాజ్, అనామిక పెళ్లి చేసుకున్న కళ్యాణ్కి అన్నయ్యని అనగానే, సార్ మీకు నా నెంబర్ అని చెప్పానంటే, నీ నెంబర్ సంపాదించడం పెద్ద బ్రహ్మాండమా, అదేమన్నా ఎవరికీ తెలియని విద్య, ఈ రోజుల్లో అది చాలా ఈజీ, చెప్పు ఏంటి అసలు సంగతి అని చెప్పని అంటే ఇక అతను మొత్తం చెప్పుకుంటూ వస్తాడు. అంతా విన్న రాజ్, సరే ఇవే విషయాలు మీరు రేపు కోర్టులో చెప్పాలి, చెప్తారుగా అంటాడు. తప్పకుండా సార్, మీరు నాకు కాల్ చేసినట్టు దానికి తెలియనివ్వకండి, అలా తెలిస్తే ఖచ్చితంగా అది నాకు ఏదో ఒకటి చేసి చంపేసే ఆలోచన కూడా చేస్తుంది అని అనగానే, అలాగే నేను తెలియనివ్వను, మీరు తెలియనివ్వకండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక తర్వాత రోజున ఉదయమే లాయర్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. సార్ రేపు లేదు ఎల్లుండే మనకి వాయిదా అని చెప్పగానే ఇక రాజ్ వెంటనే అనామిక మొదటి భర్తకు ఫోన్ చేసి, ఎల్లుండి మార్నింగ్ 7 కల్లా మీరు ఇక్కడ హైదరాబాద్లో దిగేలా ప్లాన్ చేసుకోండి అని చెప్పి చెప్తే, అలాగే సార్ నేను ముంబై నుంచి రావాలి, సో అక్కడి నుంచి బయలుదేరి నేను వచ్చేస్తాను అంటే ఫ్లైట్ టికెట్ వేస్తాను వచ్చేసేయండి, మీరు అనవసరంగా ఇబ్బంది పడొద్దు అని చెప్పని అంటాడు. సరే సరే అయితే అని చెప్పి ఇక ఫ్లైట్ టికెట్ రాజ్ పంపించగానే అక్కడి నుంచి బయలుదేరి అనామిక మొదటి భర్త వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక డ్రైవర్ డైరెక్ట్గా ఇంటికే తీసుకొస్తే అతన్ని చూసి ఎవరితను అంటే అనామిక మొదటి భర్త అని చెప్పి చెప్తాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు రాజ్ అని చెప్పని అంటే, అవును అనామికకు ఇదివరకే పెళ్ళయింది, అతను చెప్పిన ఒక్క విషయం విని నాకే కళ్ళు తిరిగినంత పనైంది, ఇప్పుడు మీరందరూ వినకండి కానీ రేపు కోర్టులో చెప్తాడు అప్పుడు అందరూ వినండి, ఈరోజే కదా హీరింగ్, అందరూ వస్తారా అని అడుగుతాడు. వస్తాం, ఏం చేస్తాం, ఇంటి పరువుని వీధికి ఇచ్చేసిన తర్వాత రాక తప్పుతుందా అని చెప్పేసి ఇక అందరూ ఒక్కొక్కరుగా బయలుదేరతారు. ఇక అనామిక భర్త కూడా, అంటే అనామిక ముందు భర్త కూడా బయలుదేరతాడు. అందరూ కలిసి కోర్టు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ కోర్టు దగ్గర సేట్ వచ్చి నుంచుని ఉంటాడు. సేట్జీ నమస్తే అనగానే, నమస్తే రాజ్జీ, ఏంటి సార్ ఇదంతా, మీరు చేసిన మంచి ఎటుపోయింది, మీరు చేసిన సాయం ఎటుపోయింది? వాడు అంతే సార్, వాడు అంతే, వాడి కూతురు అంతే, వాడి అమ్మ వాడి భార్య ఇంకా పెద్ద డేంజర్, అది కనిపించదు అని చెప్పేసేసి అంటాడు ఇక సేట్ అయితే. ఆ మాటలతో రాజ్ వెంటనే, అదే సేట్జీ, మేము అదే ఆలోచిస్తున్నాం, అసలు ఇలాంటి ఫ్యామిలీలో మా కళ్యాణ్ ఎలా పడ్డాడా అని ఆలోచిస్తున్నాం, చాలా బాధగా ఉంది మాకు కూడా, కానీ తొందరగా ఈ దరిద్రం వదిలిపోతే మా తమ్ముడి జీవితం ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పని అంటే, అది అంత తొందరగా వదిలేది కాదు సాబ్, మీకు తెలియదు అని చెప్పని అనగానే, ఏమవుతుందో చూద్దాం అని చెప్పి రాజ్ అంటాడు. ఇక ఆ మాటలతో రాజ్, ఏంటి సార్ అలా అంటారేంటి అనగానే, మీకు మేము 2 కోట్లు అప్పు తీర్చాం అంతే కదా అంటే, అయ్యో సాబ్, అసలు మీకు తెలుసా, వాళ్ళు కట్టిన ఇల్లు కూడా పూర్తి డబ్బు అప్పుతో కట్టారు. ఎక్కడ అప్పు దొరికితే అప్పు అక్కడ తీసుకొచ్చి ఆస్తులు కూడబెట్టుకున్నారు. అవి రేట్లు పెరిగాయి, అమ్మటానికి మనసు ఒప్పట్లేదు, అప్పులు తీర్చమంటే తీర్చరు, ఎట్టి పరిస్థితుల్లోనూ మమ్మల్ని తిప్పడమే పనిగా పెట్టుకున్నారు, అలాగే తిప్పుతున్నారు కూడా అని చెప్పి చెప్పగానే, మరి ఇప్పుడు ఇంతకీ వాళ్ళ అప్పు ఎంతుంది మీ దగ్గర అంటే, నా దగ్గర ఒక 25 కోట్లు, వాళ్ళ అన్నయ్య దగ్గర అంటే మా అన్నయ్య దగ్గర ఒక 10 కోట్లు తీసుకున్నారు అని చెప్పగానే, ఏం చూసి ఇచ్చారండి అంటే, వాళ్ళది ఆఫీస్ కంపెనీ అప్పుడు బాగా నడుస్తూ ఉండేది, అందుకోసమని మేము అది చూసి ఇచ్చాం. తీరా చూస్తే మాకెవ్వరికీ చెప్పకుండా తెలియకుండా ఆ కంపెనీని అమ్మేశాడు. అది సార్ చేసింది, అక్కడి నుంచే మాకు దెబ్బ పడింది. అప్పటి నుంచి మేము మా డబ్బుల కోసం పిచ్చివాళ్ళ తిరుగుతూనే ఉన్నాం అని చెప్పగానే, ఇక అనామిక మొదటి భర్త చెప్పిన దానికి ఇక్కడ సేట్ చెప్పిన దానికి బాగా సింక్ అవటంతో ఇక రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఛీ, ఇలాంటి దాన్న కళ్యాణ్ జీవితంలోకి తీసుకొచ్చాం, అసలు ముందు వెనక ఆలోచించకుండా వాడు అడగగానే ఎటువంటి ఎంక్వైరీ లేకుండా ఇలా చేసేయటం మందే తప్పు అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక అలా అనుకుంటున్నటువంటి రాజ్ అయితే చాలా ఆలోచనలో పడతాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్యాణ్ని ఇంకా అనామికని ఒకటి కానివ్వకూడదు, ఎలా అయినా అనామికని కళ్యాణ్ జీవితంలోంచి బయటకు పంపించేయాలి అని చెప్పని అనుకుంటాడు. అలా అనుకున్నటువంటి రాజ్ అయితే వెంటనే ఇక లాయర్ తోటి అన్ని విషయాలు చెప్పేసిన తర్వాత ఇక కోర్టులో అందరి ముందు లాయర్ గారు అనామిక గురించి మాట్లాడుతూ ఉంటే నా క్యారెక్టర్ని చీప్ చేసి మాట్లాడే అర్హత మీకు లేదు. అయినా మీరెవరు అలా మాట్లాడటానికి? అసలు నా జీవితం నాశనం అయిపోయింది. నా జీవితం గురించి నేను బాధపడుతున్నాను, నా గురించి ఎవరూ బాధపడతలేదు. ఎందుకండి ఇలా మాట్లాడుతున్నారు? ఒక ఆడపిల్ల గురించి అలా మాట్లాడేటప్పుడు మీరు 100 రకాలుగా ఆలోచించుకోవాలి అని చెప్పి చాలా తిప్పుకుంటూ మాట్లాడుతుంది అనామిక. సరే మేడం, మీరన్నట్టే మేము 100 రకాలుగా ఆలోచించి మాట్లాడతాం, కానీ ఇక్కడ మాట్లాడే ఈ వ్యక్తి గురించి మీకు తెలుసో లేదో చెప్పండి అని చెప్పి ఇక తన భర్తను పిలుస్తారు. అతను వచ్చి బోన్లో నుంచునేసరికి అనామిక షాక్ అయిపోతుంది. ఏంటిది, వీడి సంగతి ఎలా తెలిసింది? వాడికి మరీ మరీ చెప్పాను రాజుతో నువ్వు కాంటాక్ట్ అవ్వకు అని చెప్పేసేసి, మరి తీరా చూస్తే ఇదేంటి అని అనుకుంటూ ఉండగానే ఇంకప్పుడు అతను అన్ని నిజాలు బయట పెడతాడు. నేను చాలా చాలా పేదవాడిని, ఆ విషయం తనకి తెలిసే నన్ను పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి నేను నిన్ను పెళ్లి చేసుకున్నది నువ్వు పేదవాడివని, నేను చెప్పింది చెప్పినట్టు చేస్తావని అని చెప్పని అంటూ వాళ్ళ ఇంట్లో పనుల దగ్గర నుంచి ఆఫీస్ పనుల దగ్గర నుంచి ప్రతి పని చేయించుకోవటంతో పాటు ఇంట్లో ఒక పనివాడిలా చూసింది. సరే, ఇవన్నీ సహించుకున్నాను. కానీ చివరాఖరికి ఒక రోజున వేరే అతనితో కలిసి ఇంటికి వచ్చింది. ఎవరతను అంటే నీకు అడిగే రైట్ లేదు, ఎందుకంటే నువ్వు కుక్కిన పేనులా పడుండడం తప్ప ఇంకేమీ చేయడానికి పనికిరావు, నోరు మూసుకునుండు అని చెప్పనంది. దాంతో నా ఆత్మగౌరవం దెబ్బతిని నేను ఇంట్లోంచి వెళ్ళిపోతుంటే అలా వెళ్ళిపోవడానికి వీల్లేదు, నువ్వు నా కట్టు బానిసవి, ఈ ఇంట్లో పడుండటం తప్ప నీకు వేరే దారి లేదు అని చెప్పి మాట్లాడారు. ఆ మాటలకి ఆ తల్లి కూతుళ్ళని చూసి నాకు చాలా బాధ అనిపించి ఇక నేను ఆ ఇంట్లోంచి కదిలిపోయాను. అలా కదలడానికి కూడా నా వల్ల కాలేదు. అంతలా నన్ను హౌస్ అరెస్ట్ చేసినట్టు చేసేసింది. ప్రతిరోజు కూడా పగలంతా పనిచేసిన తర్వాత రాత్రులు కూర్చుని తనకి సేవలు చేయాల్సి వచ్చేది. ఆ సేవలు చేయటం నా వల్ల కాక నీకు దండం పెడతాను తల్లి, నన్ను వదిలేసేయ్ అంటే ఏ పెళ్లి చేసుకున్న దేనికి అంటూ మాట్లాడటం మొదలుపెట్టింది. ఇలాంటి మాటలు, ఇలాంటి చేష్టలు ఇవన్నీ కూడా నన్ను కనీసం మనిషిని అనే విషయం కూడా గుర్తుపెట్టుకోలేని స్థితిలోకి తీసుకెళ్ళిపోయాయి. అందుకోసమే నేను చాలా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసేసి ఎవరికి తెలియకుండా కూరగాయలకు వెళ్తున్నానని చెప్పి అటునుంచటే నేను వెళ్ళిపోయాను. మరి ఇదిగో తను మొన్న ఫోన్ చేసింది, ఇప్పటి వరకు నాకు ఫోన్ లేదు, ఏమి లేదు. ఫోన్ చేసి రాజుతో నువ్వు కాంటాక్ట్లోకి వెళ్ళకు అని చెప్పి నాకు చెప్పింది. ఈలోపే రాజ్ సార్ నా కాంటాక్ట్లోకి వచ్చారు. ఆయనకి వివరంగా మొత్తం అంతా చెప్పేసరికి ఆయనే కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు అని చెప్పని బాధపడతాడు ఇక అనామిక భర్త. అయిపోయిన తర్వాత ఇక సేటు దగ్గర తీసుకున్న అప్పు గురించి కూడా ఇక్కడ సేటు వచ్చి కోర్టులో చెప్పేసరికి ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇన్ని రకాలుగా ఒక కుటుంబాన్ని మోసం చేయటానికి తల్లి, తండ్రి, కూతురు అందరూ కలిసి ప్లాన్ చేశారంటే వీళ్ళని ఏమనాలో అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటారు అక్కడున్న వాళ్ళంతా కూడా. ఇక జడ్జి గారు మొత్తం విని, ఏమ్మా అనామిక ఇదంతా నిజమేనా అని అనగానే అవును సార్ నిజమే అని చెప్పి చెప్తుంది. ఎందుకు ఇలా చేశావు అనగానే, మా అమ్మ వాళ్ళ అప్పులు తీర్చుకోవటానికి నాకు వేరే దారి లేక నేను ఇలా చేశాను, కానీ కళ్యాణ్ విషయంలో మాత్రం నేను జెన్యున్గా ఉన్నాను, కానీ కళ్యాణ్ మాత్రం జెన్యున్గా లేడు అనగానే, ఆ విషయం నువ్వెలా చెప్తావమ్మా, జెన్యున్గా లేడు అనే మాట నువ్వెలా చెప్తావు అసలు, మాకు అర్థం కాక అడుగుతున్నాను. తను జెన్యున్గా లేకపోతే నిన్ను పెళ్లి చేసుకునేవాడా? నువ్వేంటి అని ఎంక్వైరీ చేసుకోకుండా నీకు మెళ్ళో తాళి కట్టేవాడా? అంత ఆర్భాటంగా అంత అంగరంగ వైభవంగా నీకు పెళ్లి జరిగి ఉండేదా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే, అదంతా కాదు, అప్పుకి కళ్యాణ్కి మధ్యన ఉన్న ఆ సంబంధం గురించి బయట పెట్టమనండి అంటూ ఉంటే, ఏ సంబంధం ఉందమ్మా అని చెప్పని అంటారు. వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉంది అని చెప్పి అంటూ ఉంటే, హే పిచ్చిదానిలా మాట్లాడతావేంటమ్మాయి, నువ్వు చేస్తోంది ఏమన్నా నీకు తెలుస్తోందా? అసలు ఈ కుటుంబాన్ని ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు అని చెప్పేసేసి ఇక జడ్జి గారు కూడా తిడతారు. ఏమో సార్ నాకు అదేం తెలీదు, నాకైతే కళ్యాణ్ అప్పు ఇద్దరు మాట్లాడుకోవటం ఇష్టం లేదు, మాట్లాడుకోకూడదు అని చెప్పని అంటుంది. చూడండి, ఈ అమ్మాయిని నేను మెడికల్కి రిఫర్ చేస్తున్నాను, ఒకసారి ఈ అమ్మాయి మెంటల్ కండిషన్ అండ్ అదేవిధంగా తను అసలు నలుగురిలో ఉండడానికి అర్హత కలిగిన మనిషో కాదో మొత్తం అంతా కూడా చెకప్ చేసి చెప్పమనండి అంటే ఏంటి, నన్ను పిచ్చిదాని కింద జమగట్టారా, నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా మీకు, నేను పిచ్చిదాన్ని అంట అంటూ ఇక నిజంగానే పిచ్చిదానిలా ప్రవర్తిస్తూ ఉంటుంది అనామిక. అనామికను చూసి కళ్యాణ్ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటాడు. ఏంటోది నా ఇది, నేను ప్రేమించిన ఆ అనామికేనా, ఎందుకు ఇలా తయారైపోయింది, ఎందుకు ఇలా పిచ్చిదైపోయింది అని చెప్పేసేసి అనుకుంటూ ఇక కళ్యాణ్ బాధపడుతూ ఉంటాడు. అనామిక ఏడ్చుకుంటూ లోపల నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినటువంటి అనామికను చూసి కళ్యాణ్ షాక్ అవుతాడు. తనకి ఎక్కడా కూడా కొంచెం కూడా రిగ్రెట్ లేదు, కొంచెం కూడా బాధ లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక అలా బాధపడుతూ ఉంటే ఆలోచన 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 పిచ్చి పిచ్చి ఆలోచనలతో వెంటనే కళ్యాణ్ అయితే ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నా వల్ల కాదు అని చెప్పేసేసి ఇక ఇంటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన తర్వాత కోర్టులో కళ్యాణ్కి అనామికకి డైవర్స్ శాంక్షన్ చేస్తాం 1 వీక్లో అని చెప్పి చెప్తారు. ఆ మాటలు విని ఇక అనామిక తట్టుకోలేక నేను బతకను, నేను బతికే అనవసరం, ఎవరికి నేను అక్కర్లేదు, మా అమ్మ వాళ్ళకి డబ్బు కోసమే కావాలి, కళ్యాణ్కి నేను అసలు అవసరమే లేదు, నేనుంటే అనామిక అడ్డుగా ఉంది కాబట్టి అప్పు నా జీవితంలోకి రాదు అని చెప్పి బాధపడతాడు. ఇదంతా కాదు, వద్దు, అసలు వద్దు అని చెప్పేసి ఇక అనామిక బాధపడుతూ బాధపడుతూ తలుపు వేసేసుకుంటుంది. ఇక వెంటనే రాజ్కి ఫోన్ చేస్తారు అనామిక పేరెంట్స్. నేనేం చేయలేనండి, ఉంటానని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. కావ్య అయితే అలా అనకండి, వెళదాం పదండి అని చెప్పేసేసి తీసుకెళ్తుంది. అలా తీసుకెళ్ళిన తర్వాత అనామిక, నువ్వు చెప్పిన మాట విను, పిచ్చి పిచ్చిగా ఆలోచించి పిచ్చి పిచ్చి పనులు చేయకు అని చెప్పేసేసి తిడుతుంది కావ్య. ఎన్ని తిట్టి ఏం లాభం, అనామిక మాత్రం తలుపు తీయదు. కానీ ఒక మాట క్లియర్గా చెప్తుంది, నేను బయటికి రావడం అంటూ జరిగితే మళ్ళీ ఆ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టడానికే వస్తాను. అది కూడా కళ్యాణ్ నా చెప్పు చేతల్లో ఉండి నా మాట వినేలాగా, అప్పుతో ఎప్పటికీ మాట్లాడకుండా ఉండేలాగా. ఇది నా షరత్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏమనుకున్నా నాకు పర్వాలేదు అంటూ ఉంటుంది. చూడనామిక, ఆశకు పో, అత్యాశకు పోకు. అత్యాశకు పోతే నీ జీవితమే నాశనం అయిపోతుంది, నీ కాపురమే కూలిపోతుంది. ఆలోచించుకో అనామిక అని చెప్పి చెప్తూ ఉండేసరికి, నేనేం ఆలోచించుకోను, ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు, నాకొద్దు అని చెప్పి గట్టి గట్టిగా పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటే ఇక అక్కడి నుంచి కావ్య కదిలిపోతుంది. ఈలోపు కళ్యాణ్ ఇంటికి వస్తాడు. అలా ఇంటికి వచ్చిన కళ్యాణ్ ఇంట్లో వాళ్ళందరితోటి క్లియర్గా ఒక విషయం చెప్తాడు. మీరందరూ ఒక విషయం క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అదేంటి అంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ నా లైఫ్లోకి అనామిక రావడం జరగదు. నా లైఫ్లో నుంచి ఒక ఫ్రెండ్గా ఉన్న అప్పు బయటికి పోవడము జరగదు. ఈ రెండు జరగని పనులు. కాబట్టి ఎవరూ కూడా వాటి మీద ఆశ పెట్టుకుని అనవసరంగా నన్ను బాధ పెట్టి మీరు బాధపడకండి అని అంటూ ఉంటే ధాన్యలక్ష్మి, అవి జరిగినా నాకేం బాధ లేదురా, ఎందుకంటే నీ జీవితం సంతోషంగా ఉండాలనేదే నేను కోరుకుంటాను. అలాగే అప్పు వల్ల నువ్వు సంతోషంగా ఉంటావంటే నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలతోటి కళ్యాణ్ అయితే నేనే చేసుకుంటానన్నా అది నన్ను చేసుకోదమ్మా, ఎందుకంటే ఇంత అల్లరైపోయిన తర్వాత ఇప్పుడు అది పెళ్లి చేసుకోవటానికి ముందుకొచ్చినా కూడా చుట్టుపక్కల వాళ్ళంతా జరిగిన తప్పును సర్దిద్దుకునే ప్రయత్నం చేస్తున్నాము అనే మాట్లాడతారు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మా ప్రేమ గురించి కానీ అదే మా ఫ్రెండ్షిప్ గురించి వాళ్ళు ఆలోచించరు. అది చేసిన రచ్చ గురించి ఎవరు ఆలోచించరు. కేవలం ఆడపిల్లను ఉసురు పెట్టాను అనే మాటే మాట్లాడతారు. ఇవన్నీ నాకెందుకమ్మా, నాకొద్దు, నేనైతే నా వల్ల కాదు, నాకు అనామిక వద్దు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు కళ్యాణ్. ఇక కోర్టు కూడా డైవర్స్ నోటు అనేది ఇచ్చేసేయటంతో కళ్యాణ్ అనామిక నుంచి విడిపోతాడు. మరి ఇప్పుడు అనామిక నుంచి విడిపోయిన కళ్యాణ్ అప్పు గురించి ఏమైనా ఆలోచిస్తాడా? అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయాలని ఇంట్లో వాళ్ళు ఏమైనా అంటారా? మరి ఇదంతా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.